కరివేపాకు పొడిని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. కరివేపాకు పొడికి కావలసిన పదార్థాలు: కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, చింతపండు, పసుపు, ఉప్పు, మినప్పప్పు, జీలకర్ర. ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్పు మినప్పప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలి. మినప్పప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఈ పోపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుందాం. చల్లారాక గ్రైండ్ చేద్దాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇందులో కరివేపాకు వేసుకుని వేయించుకోండి. కరివేపాకుని ముందుగానే తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. కరివేపాకు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ కరివేపాకు పొడి తినడం వల్ల జుట్టు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కరివేపాకు వేగింది చూసారా? ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకున్న దాన్ని గ్రైండ్ చేసుకుందాం. మెత్తని పౌడర్లా రెడీ అయింది కదా. ఇందులో చిటికెడు పసుపు వేసుకుని తగినంత ఉప్పు, రెండు వెల్లుల్లి రెబ్బలు, ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా ఆ కరివేపాకుని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. కరివేపాకు పొడి మెత్తని పౌడర్లాగా రెడీ అయింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. కరివేపాకు పొడి రెడీ అయింది చూసారా? ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వ్ చేసుకుందాం. ఈ పొడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే రుచి చాలా బాగుంటుంది.